హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో కార్తీక పౌర్ణమి నాడు, రేపే కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి, ఏం చేయకూడదు, వేటిని దానం చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది అనేది నేను ఈ వీడియోలో మీకు వివరంగా చెబుతాను. మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమో నారాయణాయ అని చిన్న కామెంట్ చేసి, అలాగే ఒక వీడియోకి ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే చిన్న లైక్ నాకు ఎంతో బూస్టప్ ఇస్తుంది. మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? కార్తీక మాసంలో నదీ స్నానం, దీపారాధన ఇవన్నీ కూడా విశేష ఫలితాలను తీసుకువస్తాయి. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఆ రోజున గంగా స్నానాలు ఎంతో పవిత్రత ఉంది. కార్తీక పౌర్ణమి నాడు చాలామంది 365 ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తారు. వీటిని దానం చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. కార్తీక పౌర్ణమికి ఉన్న విశిష్టత ఏమిటి అంటే మనం చెప్పుకోవాల్సింది చాలా ఉంది. కార్తీక పౌర్ణమి నాడు భక్తి శ్రద్ధలతో వ్రతాలు, నోములు చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో నదీ స్నానం, దీపారాధన ఇవన్నీ కూడా విశేష ఫలితాన్ని తీసుకువస్తాయి. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆ రోజున గంగా స్నానాలకు ఎంతో పవిత్రత ఉంది. కార్తీక పౌర్ణమి 2025లో ఎప్పుడు వచ్చింది అంటే గంగా నది స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయి, కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి నవంబర్ 5వ తేదీ వచ్చింది. కార్తీక పౌర్ణమి నాడు శివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుని సంహరించాడు. దేవతలను ఆ రాక్షసుడు దురాఘాతాల నుంచి విముక్తి కల్పించాడు. దీంతో దేవతలందరూ సంతోషించి శివుడికి దీపాలు వెలిగించారు. ఆ రోజు చేసే దీపారాధన ఎంతో విశిష్టత ఉంది. దీపదానం చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుందని అగ్నిపురాణంలో చెప్పబడింది. మరి 365 ఒత్తులు ఎందుకు వెలిగిస్తాము అంటే, కార్తీక పౌర్ణమి నాడు చాలామంది 365 ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. అలా 365 ఒత్తులు వెలిగించడం వలన సంవత్సరంలో ఏ ఒక్క రోజు దీపారాధన వెలిగించకపోయినా కోల్పోయిన పుణ్యాన్ని మనం తిరిగి పొందవచ్చు. కార్తీక పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని ఆరాధిస్తే కూడా మంచి జరుగుతుందని నారాయణుడు శివుడు కలిసి పూజిస్తే విశేష ఫలితాలు పొందవచ్చు. కార్తీక పౌర్ణమి నాడు మనం ఏమేమి చెయ్యాలి? కార్తీక పౌర్ణమి నాడు ఉదయాన్నే నిద్రలేచి పవిత్ర స్నానం చేసి విష్ణువును, లక్ష్మీదేవిని ఆరాధించాలి. నదిలో దీపాలను దానం చేస్తే చాలా మంచిది. అలా కుదరకపోతే ఆలయంలో దీపాన్ని దానం చేయండి. విష్ణు సహస్రనామం పారాయణ చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. చంద్రుడిని పచ్చిపాలలో నీటిని కలిపి అర్పిస్తే విశేష ఫలితాలు పొందవచ్చు. ఈరోజు గోదానం చేయడం వల్ల ఎంతో మంచి పుణ్య ఫలితాలనేవి కలుగుతాయి. బెల్లము, దుస్తులు వంటి వాటిని పేదలకు దానం చేస్తే మనిషికి శుభం జరుగుతుంది. కార్తీక పౌర్ణమి నాడు ఈ పనులైతే అస్సలు చేయకండి. కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో చీకటిగా ఉండకుండా చూసుకోవాలి. కార్తీక పౌర్ణమి నాడు మాంసాహారం తినడం మంచిది కాదు. ఇంటికి వచ్చిన పేదలు, నిస్సహాయులు ఖాళీ చేతులతో పంపించడం మంచిది కాదు. పేదవారిని అవమానించడం, అసభ్యకరంగా కూడా మాట్లాడటం మంచిది కాదు. కార్తీక పౌర్ణమి నాడు ఈ వస్తువులు దానం చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు వస్త్రదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. అలాగే పేదవారికి, లేని వారికి ఆహారం దానం చేస్తే ఎంతో విశేషమైన ఫలితాలు వస్తాయి. కార్తీక పౌర్ణమి నాడు బెల్లాన్ని దానం చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఈ విశేషమైన రోజు తులసి, రావి చెట్టు ముందు దీపదానం చేస్తే సంతోషం, శ్రేయస్సు, శాంతి కలుగుతాయి. కార్తీక పౌర్ణమి నాడు పూజలు, దీపారాధన, నదీ స్నానాలు ఇలా భక్తులు శివానుగ్రహం పొందడానికి పాటిస్తూ ఉంటారు. కొంతమంది రకరకాల పరిహారాలు పాటిస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి వచ్చేసింది. ఈ రోజున చేసే పూజలు, ఉపవాసాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈరోజు ఉపవాసం చేస్తే కోటి పూజలతో సమానమని పుణ్యఫలం కలుగుతుంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి కార్తీక పౌర్ణమిగా జరుపుకుంటాం. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి నవంబర్ 5వ తేదీ బుధవారం, అంటే రేపే వచ్చింది. కార్తీక పౌర్ణమి నాడు పూజలు, ఉపవాసాలు, దీపారాధనలు, నదీ స్నానాలు ఇలా భక్తులు శివానుగ్రహం పొందడానికి పాటిస్తూ ఉంటారు. కొంతమంది రకరకాల పరిహారాలు పాటిస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజు ఈ చేసే పూజలు, ఉపవాసాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈరోజు ఉపవాసం చేస్తే కోటి పూజలతో సమానమైన పుణ్యఫలం అనేది కలుగుతుంది. కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానం ఆచరించిన, వనభోజనాలు చేసిన, ఉసిరి దీపాన్ని వెలిగించిన ఎన్నో రెట్లు పుణ్యఫలం అనేది మనకి కలుగుతుంది. అయితే కార్తీక పౌర్ణమి నాడు 365 కార్తీక పౌర్ణమి తిథి ఎప్పుడు మొదలవుతుంది? కార్తీక పౌర్ణమి నవంబర్ 4వ తేదీ రాత్రి 10 గంటలకు మొదలయ్యి నవంబర్ 5వ తేదీ సాయంత్రం 7 గంటల వరకు ఉంది. ఉదయం తిథి ప్రకారం చూసుకోవాలి కనుక నవంబర్ 5న కార్తీక పౌర్ణమి జరుపుకుంటాం. కార్తీక పౌర్ణమి ఎంతో శక్తివంతమైనది. ఒక్కరోజు చేసే పూజలకు ఎన్నో ఎక్కువ రెట్లు పుణ్యఫలం పొందవచ్చు. ముక్కోటి దేవతల అనుగ్రహం పొందడానికి వీలవుతుంది. అయితే కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి తప్పకుండా నదీ స్నానం చెయ్యాలి. కానీ ఇప్పుడు మనమున్న పరిస్థితుల్లో నదీ స్నానాలు కుదరవు. ఒకవేళ నదీ స్నానం చేయలేని వారు ఉంటారు. వారు మనము ఇంట్లో నీళ్ళనే పసుపు కలిపి గంగాజలంగా భావించి వేసుకోవాలి. ఒకవేళ కొంతమంది అనారోగ్యస్తులు కానీ బాలింతలు కానీ ఉంటే వారు స్నానం చేయలేని పరిస్థితిలో ఉన్నవారు ఏం చేయాలి అంటే గంగాజలం లేదా పసుపును స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకొని వారిని తల మీద చిలకరించుకోవాలి.
ఇంకొకటి ముఖ్యంగా చేయవలసిన పనుల్లో గడపకు పసుపు రాసి బొట్లు పెట్టండి. బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గు వేయండి. ఇంటికి మామిడి తోరణాలు కట్టి అందంగా అలంకరించండి. గుమ్మం అందంగా ఉంటే ఐశ్వర్యం కలుగుతుంది. తెల్లవారుజామున 5 గంటల నుంచి 9 గంటల వరకు పూజ చేసుకోవచ్చు. కార్తీక పౌర్ణమి నాడు నారికేళ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. పూజ గదిలో ఉన్న శివపార్వతుల ఫోటోకు, లక్ష్మీనారాయణులకు పూలదండలు వేయండి, అందంగా అలంకరించండి. ఆడవాళ్ళు ఈరోజు కాళ్ళకు పసుపు తప్పకుండా రాసుకోవాలి. కార్తీక పౌర్ణమి నాడు ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరిస్తే శుభప్రదమని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. సో మీరు రేపు కార్తీక పౌర్ణమి ఈ నియమాలు పాటిస్తూ మీరు పూజ చేసుకొని ఆ శివకేశవుల అనుగ్రహం పొందుతారని మేము భావిస్తున్నాం. రేపు మరొక కార్తీక మాస విశిష్టత, పూజ గురించి, వ్రతం గురించి మీకు తెలియజేస్తూ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పుడు దాకా ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. జై శ్రీమన్నారాయణ.